అగో.
చిట్టి నా బుల్బుల్ చిట్టి, చిట్టి నా చుల్బుల్ చిట్టి, నా రెండు.
కన్నా, happy anniversary.
Thank you.
లేదు, వాడు ఎవరు లేదా వానికి, వాడు రోజు రాత్రి చేస్తాడంట ఏదో ఒకటి.
వీడియో కొట్టేసి నా దాంట్లో పోస్ట్ చేసుకున్నా.
What vision, what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
అంటే నాకు దోచినంత నేను చేస్తున్నా.
డ్రైనేజ్ వేయడం అలాంటివి చేయకండి, పక్కకన్నా పెట్టండి, వేరే వాళ్ళకన్నా ఇవ్వండి. ఎందుకంటే లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట.
హెల్ప్ చేయండి, ఎందుకంటే ఫుడ్ లేక చాలా మంది బాధపడుతూ ఉంటారు కాబట్టి.
ఆ ఒక్క రోజన్నా అమ్మో నాకు ఈ పర్సన్ ఇట్లా పెట్టిండు అని ఆకలి తీరిపోతుంది వాళ్ళకి.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగ.
ఇక్కడ వాటర్.
అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీ.
రెక్కలేమో ముక్కలాయి, డొక్కలన్నీ సిక్కిపాయి. రాతోరా రాతోరా నువ్వే ఆసరా.
Hey, hello guys, welcome back to YouTube channel Jinnuthosonu. Welcome back guys after long time. So ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చేయలేకపోయినాము, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండే, సో అందుకోసం వీడియోలు చేయలేకపోయినాం. సో వీడియో ఏంటి అంటే తెలిసిందే కదా, నాది జిన్నుది యానివర్సరీ అనమాట. సో చాలా అంటే చాలా రోజులు అయిపోయింది, అంటే హెల్ప్ చేయకుండా చాలా రోజులు అయిపోయింది. సో హెల్పింగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాం. వర్షం పడుతుంది, వెదర్ బాగాలేదు. సో బయట పబ్లిక్ లైక్ ఆకలి గురించి తడబడుతూ ఉంటారు. సో బ్రిడ్జ్ దగ్గర అక్కడ ఇక్కడ వెళ్ళి నేను ఫుడ్ డొనేషన్ చేద్దాం అనుకుంటున్నా, నా చేపైనా జిన్ను చేపైనా. సో మా టీం వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారు అనమాట. ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారు. ఏంది అంటే ఆ వీడియో కూడా మీకు చూపిస్తా, ఆ వీడియో చూడండి ఏమేం చేస్తారు, ఎవరెవరు ఏమేం చేస్తారో. సో ఈ వీడియోని అయితే అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, అస్సలు మర్చిపోకండి. లౌరా నాగా, నాగా,
హ్యాపీ యానివర్సరీ.
నాగా, ఇక్కడ చూడు, కరెక్ట్ రెండు కళ్ళు చూపిరా నాగా.
నాది మోదకంగా పెట్టిస్తున్నాను పెట్టలేదు.
అగో
లెగ్గర పోడు వీడియో పట్టుకుని వచ్చు.
షార్ట్ వద్దు
అగో
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా చుల్బుల్ చిట్టి నా రెండు.
అన్న, షార్ట్ వద్దు, ప్యాంట్ వేసుకున్నారా?
అవన్నీ తెలియదు, తీసినాక అవన్నీ ఉండవు, ఇంట్లోనే ఉన్నాను.
అయినా కూడా అన్న ఎందుకన్నా మా ఇంట్లో వాటర్ లేవు, అందుకోసం మోని వాళ్ళ ఇంటికి వచ్చిన.
ఇక మోని ఏమో పప్పు చేస్తుంది. సో అందరికీ ఫుడ్ డొనేషన్ చేస్తున్నాం కాబట్టి మోని పప్పు చేస్తుంది, చిట్టి కూడా పప్పు చేస్తుంది.
మా ఇంట్లో అయిపోయింది ఆల్రెడీ.
మా అన్న చెప్పాడు, అందుకే మేము చేస్తున్నాం.
మౌనిలాగా అనుకున్నారా?
ఇగో
అన్నం అంటే శాసనం.
అగో
మౌనిలాగా అనుకున్నారా? అమ్మ ఈ నీళ్ళు ఎట్లా మోపేది?
అసలు పొద్దున్న లేచింది మోని ఫస్ట్ టైం అది తెలిసి.
ఫస్ట్ టైం ఇంత మా ఇంట్లో అసలు వంటే అవ్వదు.
అవును
మాది అన్న మా ఇంట్లో.
మీ ఇంట్లో అవుతుంది.
నేను ఎందుకంటే తొందరలో వేస్తాను అనుకో.
బాబా
నువ్వు లేచి మళ్ళీ వండుకుంటారు.
ఆ పనులతో పనికి పడుకోకుండా ఏం చేస్తారన్నా?
లోనా వీడియో కొట్టడానికి పోవాలా?
ఇంకా 2 minutes. 2 minutes నిద్ర వస్తుంది.
2 minutes.
పైకి పైకి
నిద్ర వస్తుంది.
జుల్లేసి 2 minutes అనలే. పైకి వీడియో నడుస్తుంది. యానివర్సరీ చిన్నక్కది అన్నది
నైటే అయిపోయింది సెలబ్రేషన్.
ఈరోజు యాక్చువల్ చెప్పాలండి. పైకి
కొద్దిగా కామెంట్
చిల్బాయ్ లో పోదాము.
గుడ్ మార్నింగ్ అదే.
సో గాయస్ చూసిన కదా, జిన్ను కూడా బియ్యం అవన్నీ పెడుతుంది, పప్పు. సో అన్ని ప్రిపేర్ అవుతున్నాయి అనమాట. కన్నా కన్నా happy anniversary.
Thank you.
ఏంది?
Thank you, I love you.
Thank you, I love you too.
నువ్వు దీనికే పనికి వస్తావా?
Thank you, I love you too.
I love you too. I love.
ఈ పప్పు ఎట్లా చేస్తుంది చూడు, మేము పప్పు కూడా చేయనీకి రాదు, నార్మల్గా ఏదో చేస్తుంది అంతే. యాక్చువల్లీ ఇంకా కరెక్ట్ కూర ఉండదు, ఏంటంటే మొత్తం అది ఆ మహిమ ఇక తెలుసు కదా, ఆడల మహిమ ఏది ఉంటుందో ఎట్లా చూస్తారు.
నీ గుండెల మీద చేసుకొని చెప్పి నేను అట్లా ఎప్పుడైనా వండినా?
ఇప్పటికి అట్లే వండుతున్నావు. ఇప్పుడు
నేను ఎప్పుడు అట్లా ఉండలేదు.
సరే గాయస్, నేనైతే పైనకి పోయి శ్రీ అన్న ఇంకా వంశీని అందరం లేపుతా. సో వీడియోని అయితే చూసి ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ కాదు,
ఇంకా మీరు కూడా హెల్ప్ చేయాలని కూడా చేయండి. చాలా రోజులు అవుతుంది ఎస్ఆర్ టైంలో హెల్పింగ్ వీడియో పడకుండా. సో మీరు కూడా హెల్పింగ్ చేయండి. లైక్ మీరు కూడా ఏమైనా ఫంక్షన్స్ అందరిని హ్యాపీగా పెట్టండి.
మీరు కూడా హ్యాపీగా ఉండండి.
మీ దాంట్లో కూడా ఏమైనా ఫంక్షన్స్ అయితే ఏదైనా సాడ్ మూమెంట్స్ ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి హెల్పింగ్ చేసుకోండి, బెస్ట్ ఆప్షన్ ఇదే.
మీ దాంట్లో ఏమన్నా ఫంక్షన్లు ఉంటే సోనుగాని పిలవండి కూరగాయలు కట్ చేయడానికి.
అవును, జిన్ను ఏం చేస్తుంది తెలుసా గైస్? జిన్ను కోడిని మేకను కోస్తుంది. ఇలా అది
అయ్యో అది చెప్పాల్సిందిరా.
ఏది?
అదేంటి పెళ్లిళ్ళ సీజన్ వస్తే కూరగాయలు కట్ చేయడానికి పోతా అని చెప్పు. అయ్యో నా పార్ట్ టైం జాబ్ చెప్పవా?
అయ్యా ఇంట్లో ఎట్లా అదే నీ పార్ట్ టైం జాబ్?
ఈ పార్ట్ టైం ఏంది, ఫుల్ టైం అదే.
ఫుల్ టైం కాదు, పార్ట్ టైం అది. సరే పైకి వచ్చి లేపుతారా? నాకు కానీ లేపినా నాకు కానీ మబ్బుగా అడిగో. పైకి గాయస్ ఇగో వంశీ, వంశీ చెప్పినా కదా వీడియో ఏందో దానికి పనికి వచ్చిన.
నువ్వు అంత పొద్దున్న లేచినావు రా నువ్వు, నీకు పొట్టినా.
అరే నేను పొద్దున్నే జిమ్ కూడా వెళ్ళిపోయినారా?
జిమ్ ఎందుకు పోతున్నావు రా నువ్వు పొద్దు పొద్దునే?
అయ్యా ఏంది ఇట్లున్నావు? ఒక్కనే అడుగులో రూమ్లో ఎవరు లేరా నీతో?
ముసలి
లేదు, వాడు ఎవరు లేదా వానికి, వాడు రోజు రాత్రి చేస్తాడంట ఏదో ఒకటి.
Have some fun in Congo. Let's do the dance tango.
నేను చెప్పిన కదా నువ్వే.
వీడియో అనుకుంది నడు రెడీగా పోదాం.
ఏడికి?
ప్యాకింగ్ అవన్నీ చేసుకుని ఫుడ్ డొనేషన్ చేద్దాం చెప్పినా కదా.
15 నిమిషాలు ఉంటాను.
సో గైస్ అందరు లేచిపోయారు. సో మనం వీడియో అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. మళ్ళీ
అరే నువ్వు లేచుడు ఏంద్రా ఇంత పొద్దునే?
లేచి నచ్చాడు మళ్ళీ వండుకుంటాడు ఇప్పుడు మెల్లగా.
పండుకొని ఇక నేను స్టార్ట్.
నన్ను వండుకోవాలంటాడు చూడు, ఈయన వండుకోలేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్
పడుకోండి.
నేను కూడా వండుకొని లేచినా, మేము కూడా వీడియో కొడుతున్నాం బ్రో.
పొద్దున్న లేవాలని చెప్పేసి నైట్ మేల్కొని ఉన్నాడు.
ఏ లేదు లేదు, పండుకోండి. నేను జిమ్కి వచ్చేసినాక లేపిన ఇద్దరిని.
చేసినాం బ్రో నేను. చేసినావా? ఏదో ఒక రోజు అట్లా నాకు 2-3 సార్లు ఏమంటే ఏ కానీ నాకు చేసినా అనుకుంటా.
రెండు మూడు సార్లు చేసినావు అట్లా?
2-3 సార్లు చేసిన బ్రో నేను
అంటే నిజం చెప్పాలంటే వీళ్ళు ఎవరు గాయస్, అందుకే ఎవరు నమ్ముతలేరు. ఏంద్రా ఇంత పొద్దున్న లేచి వచ్చిన వాళ్ళు అందరు అంటారు.
ఆ వీడియో కాబట్టి లేచిన బ్రో నేను వీడియో లేస్తా. ఇప్పుడు నాకు వీడియో ఉంది. నెక్స్ట్ ఏం వీడియో? ఇల్లు క్లీన్ చేసే వీడియో అంట.
ఇల్లు క్లీన్ చేసే వీడియో కాదు.
అరే
పడుకుంటే వస్తుంది, పడుకుంటే వస్తుంది రా, పడుకో వస్తుంది.
వీడు సైగా అనిపిస్తుంది.
వీడియో కొట్టేసి
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
సరే వాడు ఆ పని అంతా అయిపోయాక వాడు ఆడనే ఉండాలి.
రే అర్థమైందా?
అయితే ఇప్పుడు ఎట్లా కట్ట పూజ చేస్తా అంటున్నాం మన అన్న మొత్తం గుడి అయ్యేదాకా అన్నీ ఉండాలి ఇక.
సో గైస్ మేమైతే మొత్తం రెడీ అయిపోయినాం అందరము. సో ఇదంతా ప్రిపేర్ చేస్తుండు వంశీ ఇంకా Ravi. So thank you so much bro. Next time మీకు అంటే వంశీ నువ్వు నార్మల్గా ఎప్పుడైనా ఇట్లా హెల్ప్ చేయాలనుకున్నావా? అంటే చాలాసార్లు చేసినాము,
నువ్వే చెప్పినావు, నువ్వు అంటే నువ్వు చేద్దామన్నావు కానీ కొన్నిసార్లు ఆగిపోయినా నేను.
చాలాసార్లు మనకి ఇబ్బందులు వచ్చినాయి అనమాట.
కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఆగిపోయినా.
నిన్న కూడా చేద్దాం అనుకున్నాము నార్మల్గా, ముందు కూడా అంటే చిల్లు కూడా చేద్దాం అనుకుండు, అందరికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది చేద్దాం అనుకునే టైంకి. సో ఇప్పుడు ఏదో విధంగా సక్సెస్ అయింది. అంటే నాకు దోచినంత నేను చేస్తున్నా.
మూత పెట్టేసి
నాకు దోచినంత నేను చేస్తున్నా. నేను ఒక 30%
కానీ నేనైతే నాకు తెలిసి ఫస్ట్ టైం నా చేతులతో వండి నేను ఇట్లా డొనేట్ చేయడము. అండ్ చిట్టికి ఇంకా మౌనికి చాలా thank you. ఇట్లా రివర్స్.
So thank you so much నాకు సపోర్ట్ చేసిన అందరికి thank you so much.
ఇట్లా పంచి పెడితే
So మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి. ఇట్లా ఫుడ్ని మాత్రం వేస్ట్ చేయకండి. మేమైతే ఉన్న వాళ్ళు కొంచెం మంది అయితే మేము పక్కా ఫుడ్ వేస్ట్ చేస్తాము. కానీ ఫుడ్ గురించి కూడా అట్లనే కొట్లాడతాం మేము అందరం, ఎందుకంటే అంతమంది ఉంటాం ఫుడ్ ఆకలి పైన. సో మేము తినేది కూడా 2 పూటలు ఒక పూట నార్మల్గా, అంటే మేము మా టైమింగ్స్ అట్లా ఉంటాయి అనమాట. సో ఇంట్లో ఉంటే వేరే
టైమింగ్స్ అట్లా ఉండవు గైస్. ఎర్లీ మార్నింగ్ 4కి 5కి వండుకొని ఆఫ్టర్నూన్ 1కి 2కి లేస్తాడు. యుఎస్ టైమింగ్ సోనుది. సోనుదనే కాదు, ఎస్ఆర్టీ మొత్తం అంతే.
రియాన్ ఒకడు పొద్దున్న లేస్తాడు.
వంశీ గారు కూడా లేస్తాడు.
అరే సారీ,
పెద్ద వంశీ లేస్తాడు.
ఎడిటర్ వంశీ
నాగన్న కూడా లేస్తాడు.
లేకపోతే లైట్ కదరా.
నాగన్న కూడా లేస్తాడు, మళ్ళీ వండుకుంటాడు.
సో గైస్ మేమైతే అందరం మీకు హెల్ప్ చేస్తున్నాము. సో ప్లీజ్ మీరు కూడా ఫుడ్ వేస్ట్ చేయకుండా హెల్ప్ చేయండి. ఇంకోటి డాగ్స్ని కూడా సేవ్ చేయండి ప్లీజ్. కుక్కలంటే చాలా ఇష్టం, ఎందుకంటే మాటలు రాని జీవులు ఏవైనా, కుక్కలైనా కాదు ఏదైనా. సో జాగ్రత్తగా ఉండండి అందరూ, వాటిని సేవ్ చేయండి. ఫుడ్ లేకపోతే ఫుడ్ పెట్టండి వాళ్ళకి. వాటికి ఏమైనా ప్రాబ్లమ్ వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళండి. లేకపోతే అక్కడ రోడ్ మీద పడుంటే, లైక్ రోడ్ పైన యాక్సిడెంట్ అయి పడుంటే దాన్ని పక్కకి తీసి పెట్టండి, పెట్టండి చాలు.
పెట్టండి చాలా.
మీరు బొంద పెట్టాల్సిన అవసరం లేదు, దాన్ని తయారు చేసిన అవసరం లేదు, దాన్ని పక్కకు పెట్టినా కూడా చాలు. బట్ వాటిని సేవ్ చేయండి, మనకు కూడా ఏం కాదు, వాటికి కూడా ఏం కాకుండా చూసుకోండి. సో ఇదంతా అయిపోయిన తర్వాత మీకు అన్నీ చూపిస్తాం అనమాట. ఒక చిట్టి కూడా వచ్చింది. Chitti thank you so much help చేసినందుకు.
ఓకే అన్న, మీకోసం
అరే
బిజిఎం బిజిఎం
ఈ ఒక్క డైలాగ్ చాలే.
నీలాగా అనుకున్నావా?
ఇంట్లో అరే బెటర్ ఇంట్లో ఒకవేళ ఫుడ్ లైక్ మీకు నైట్ ఎప్పుడైనా మిగిలినా కూడా లైట్ బయట స్ట్రీట్ డాగ్స్ ఏమైనా ఉన్నా కూడా దానికి పెట్టండి.
సల్ల
లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళి, నాకు తెలిసిన వాళ్ళు లైక్ మాకు హోటల్ ఉంది ఊర్లో, లైక్ మేము ప్రతిరోజు లైక్ అయిపోగానే వెళ్ళి అందరికి పనిచేసి పార్సల్స్ తీసుకెళ్ళి అందరికి పంచుతాం.
అక్క ఫుడ్ తీసుకురానా?
అట్లనే మీరు కూడా పంచడమో లేకపోతే డాగ్స్కో ఏదో ఒకటి దానికి చేయండి, కానీ వేస్ట్ చేయకండి.
కోడ్ తీసుకురా.
డ్రైనేజ్ వేయడం అలాంటివి చేయకండి. పక్కకన్నా పెట్టండి, వేరే వాళ్ళకన్నా ఇవ్వండి. ఎందుకంటే లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట. అదొకటే గుర్తుపెట్టుకోండి. అట్లా ఉన్నోళ్ళు ఉండి అట్లా
లేనోళ్ళు లేక ఏడుస్తే ఉన్నోళ్ళు ఉండి ఏడుస్తున్నారు.
సో ఎవరైనా ఇడవలసిందే. సో ఇంకోటి ఏంటి అంటే ఈ రోజే స్పెషల్గా ఎందుకు చేస్తున్నా అంటే మా యానివర్సరీ కాబట్టి, సో
అండ్ నా బర్త్డే కూడా నేను ఏం చేసుకోవట్లే, ఎందుకంటే ఆ రోజు వినాయక చవితి కాబట్టి వినాయకునికి ఇంకా ఆ రోజే ఇంకా వినాయకునికి ఏదైనా చేద్దామని అనుకుంటున్నాం.
వినాయక చవితి కాబట్టి. సో ఏదైతే అది అవుతుంది. బట్ ఏంటంటే ఈసారి నార్మల్గా మా ఎస్ఆర్ టీంలో ఏమైనా అయిందనుకో, లైక్ బర్త్డేలు కానీ ఫంక్షన్లు ఏమైనా అయితే మ్యాక్స్ 100% మేమైతే హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం. ఏం వంశీ హెల్ప్ చేస్తారా మీరు?
నేను చేస్తా. నేను ఆల్రెడీ అగో అన్న వాడు శివకాంత్ అన్న నాగన్న
రవి నువ్వేమనుకుంటున్నావురా?
ఏంటి బాయ్,
నువ్వు హెల్ప్ చేద్దాం అనుకుంటున్నావా?
నేను చెప్పాను భయ్, నేను చేపిస్తా.
నేను లాస్ట్ టైం మీ దగ్గర అమౌంట్ తీసుకొని చేసిన చూడు, అదే నాకు మంచి ఫీల్ తెలుసా. పంచి పెట్టిన తర్వాత ఉన్న ఫోన్ చేసినాను కాదు, 10 మందికి అయినా సరే ఫుడ్ పెడితే మంచి హ్యాపీనెస్ వచ్చింది.
ఎందుకో నీకు ఫోన్ చేసిరని చెప్పా.
10 మందికి కాకపోయినా ఆకలి ఉన్న ఒక్కరికి పెట్టినా అదొక రుణమే తెలుసా.
నా చూసినంత అది పెట్టిన.
వాళ్ళు ఎంత రుణపడి ఉంటారు తెలుసా, అమ్మో ఆకలి ఉన్న టైంలో మనం ఆదుకున్నారు అని.
పెట్టేసేవి అక్కడ చిట్టి.
సో ఈ వీడియోని మాత్రం
మనకి చాలా మందికి తెలుసును ఎట్లా ఇప్పుడు వాళ్ళ ఆకలి అవుతుంది అనేది తెలియదు. ఇప్పుడు నేను నార్మల్గా మా అమ్మ అంటే చూసావా, నేను ఆకలైనా చెప్పుకోలేను బయటికి.
తెలియదు.
అంటే ఎవరి దగ్గరికి పోతే మోమాట పడతాము అట్లా మోమాట ఉంటుందా.
ఇది కరెక్ట్.
కొంతమంది బయట లేక ఏడుస్తుంటారు. ఇప్పుడు నాకు వీళ్ళందరూ ఉండి కూడా నేను చాలా మోమాట పడతా. కొంతమంది బయట ఎవరు లేక అబ్బా ఆకలి అవుతుంది టైంలో ఎవరికి అడుక్కోవాలి, ఎవరి దగ్గరికి చేయి చాపాలి అన్న వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ రోజు అయితే కొంతమందికైనా హెల్ప్ చేస్తాం అనుకుంటారు నేనైతే.
కానీ ఇట్లాంటి నేను ఇట్లా చేస్తాను నేను అసలు నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సీరియస్గా.
లేదు సోను నాకు
నాకు తెలిసి నా లైఫ్లో ఫస్ట్ టైం నా చేతులతో ఉండి మా చెల్లె వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇట్లా చేయడము ఫస్ట్ అంటే ఫస్ట్ టైం. నేను నాకు తెలిసి మా పేరెంట్స్ బర్త్డేకి కానీ యానివర్సరీకి కూడా నేను ఇట్లా ఎప్పుడు చేయలేదు. చేపించిన వేరే వాళ్ళతో చేపించి ఫుడ్ డొనేట్ చేసినా కానీ నేను నా చేతులతో చేయడం ఇదే ఫస్ట్ టైం.
సో ఇంకోటి ఏంటంటే మేము లైక్ చాలా రోజులు అయితే చేయకుండా కూడా హెల్ప్, ఎవరు హెల్పింగ్ కూడా ఏం చేయలేము.
అవును
రవి గారు చేసిండు, వాడు ఒక్కడే అందరి దగ్గర ఒక 10 రూపీస్ 1 రూపీ తీసుకొని చేసిండు వానికి దోచినంత. సో ఇది ఏంటంటే నార్మల్గా మా యానివర్సరీ స్పెషల్గా మేము చేద్దాం అనుకుంటున్నాము. సో ఇంకా దోచితే వినాయకుని టైంలో కూడా అన్నదానం చేస్తాము.
ప్యాక్ చేయకు ఒకసారి అయిపోయింది,
ఎవరో ఒకరం అయితే వినాయకుని టైంలో కూడా అన్నదానం చేస్తాము.
అందరు వచ్చేసేయండి.
సో మీరు తప్పకుండా రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
5 డేస్ ప్రతి ఒక్కరం లైక్ 5 రోజులు అన్నదానం పెడదాం అనుకుంటున్నాం. 5 రోజులు పెడతాం. లైక్ మాకు తెలియదు ఎంతమంది ఆకలితో ఉంటారో. బట్ ఆకలితో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా వచ్చి తినండి, ఎందుకంటే 5 రోజులు ఖచ్చితంగా అన్న చెప్పాడు, ఆల్రెడీ మాట ఇచ్చిండు. 5 రోజులు అన్నదానం పెడతాం, 5 రోజులు తినండి ఖచ్చితంగా.
ఒకవేళ రాకపోయినా మేము బయటకు వెళ్ళి మళ్ళీ పంచుతాం, అదైనా చేస్తాము.
మళ్ళీ సేమ్.
మాకు తోచినంత మేము హెల్ప్ చేస్తున్నాం, మీకు తోచినంత మీరు కూడా అలానే హెల్ప్ చేయండి. ఎందుకంటే ఫుడ్ లేక చాలా మంది బాధపడుతూ ఉంటారు కాబట్టి మీరు కూడా అలానే హెల్ప్ చేయండి గైస్ ప్లీజ్. మా నుంచి, మా ఎస్ఆర్ టీం నుంచి రిక్వెస్ట్, ఫుడ్ లేని వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆదుకునే కన్నా ఫుడ్ పెట్టి ఆదుకునేది ఇంకా బెటర్.
నిజంగా గైజ్, ఎవరైనా సరే మేము మీ దగ్గరకు వచ్చి అడుక్కున్నా సరే డబ్బులు ఎవ్వరికి ఇవ్వకండి, ఎందుకంటే ఆ డబ్బులతో వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. సో డబ్బుల బదులు మీరు ఫుడ్ పెట్టండి. ఆ ఫుడ్ వాళ్ళు తిని ఆ ఒక్క రోజైనా అమ్మో నాకు ఈ పర్సన్ ఇట్లా పెట్టిండు అని ఆకలి తీరిపోతుంది వాళ్ళకి.
ఆకలి తీరుతుంది.
అడుక్కోవడం అంటే చిన్న మాట కాదు, దేవుడు ఎవరికి ఇయ్యడు అడుక్కోవడము. చాలా గొప్పలు అడుక్కునేటోళ్ళు. ఎందుకంటే మనం అన్నిటి దగ్గర మోమాటం పడతాము, వాళ్ళు ఎక్కడ మోమాటం పడడు. ఫస్ట్ కడుపు దగ్గర అందరూ మోమాటం పడతారు ఎవరైనా అడగాలంటే, కానీ అడుక్కునేటోళ్ళు ఎప్పుడూ మోమాటం పడడు. వాళ్ళకి వాళ్ళ కడుపు కావాల్సిన వాళ్ళకి ఇంపార్టెంట్ ఫుడ్ కావాలా. సో అందరు ఫుడ్ దగ్గర ఎవ్వరు సిగ్గుపడద్దు. సో ప్రతి ఒక్కరు ఆకలినప్పుడు పోయి అడగండి, ఫుడ్ గురించి ఏమైనా చెయ్యండి, హెల్ప్ కూడా చేయండి. సో ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. సో బయట మేము ఎట్లా హెల్ప్ చేస్తాం, ఎవరైనా రియాక్షన్స్ కూడా తీసుకుంటాం, వాళ్ళు ఎట్లా వాళ్ళ ఫుడ్ దగ్గర ఎట్లా ఫీల్ అవుతారు కూడా అవి కూడా తీసుకుంటాము. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. సో గైస్ మొత్తం అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మేము ఏం చేసినాం చూసినావా, ఉరుకులు, పప్పు, రైస్. సో నాగబాయ్ కూడా వచ్చేసి, Nagabai thank you so much మా వీడియోలోకి వచ్చినందుకు.
మా వీడియోలోకి వచ్చినందుకు. అసలు మీలాంటి సెలబ్రిటీస్ మా దాంట్లోకి వస్తారని అసలు
వద్దు వద్దు వద్దు,
అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయాలి నిజంగా రా.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈ సరే సరే ఇందాక చెప్పింది ఇదే చెప్తా అన్నరా, కావాలని చెప్తుందో. పొద్దు పొద్దుగా వచ్చి లేపింది అందుకు thank you so much, ఎందుకంటే నీ వల్ల నాకు కింద వీడియో అయింది.
అవునా, వీడియో కొట్టేసిన ఇడు.
అమ్మా
కొట్టిండు.
అసలు హైలైట్ కంటెంట్ అది.
అవునా,
వంశీని
జేసీబీ లేచి లేపించేసినాం, పైకి లేపేసిండు జేసీబీ అన్న.
వంశీ అన్న, జేసీబీ అన్న.
లేపేపిచ్చి ఎడిటింగ్ లో చక్కగా చేస్తారు కొన్ని అడిగించిన.
మళ్ళీ ఒకవేళ జేసీబీ వాడు అన్నాను అనుకో, అన్న రెస్పెక్ట్ ఇయ్యవా డ్రైవర్లకి అంటాం కామెంట్లో.
అంటే నీకు వాడు వీడు అనాలని ఉంది కానీ కమెంట్ లో వేసుకుంటారు అని చెప్పి అన్న అంటున్నావు అంతే కదా.
అనాలని లేదు, ఆహా లేదు, బై మిస్టేక్ అట్లా వచ్చినాము.
అయ్యే వద్దులే అన్న, కవరింగ్ వద్దులే.
ఇప్పుడు మేము నాగన్ వల్లనే మేము లేచినాం, ఎందుకంటే వీని వల్లనే కారు దొరికింది.
ఏ నాగా గాడు కాదు, నాగా అన్న ఆర్ తమ్ముడు.
నాగన్న వల్లనే లేచినాం అనమాట.
అన్న కన్నెర్రబడి అగ్గై చూస్తేనే అలా భూమే బుద్ధవుతది రమాస్.
అట్లేమో నేనే నీకు బొదిచేస్తాను.
నేను పొడిచినా నాకు ఎప్పుడైనా?
సో అయితే ఇప్పుడు లైక్ ఏమంటారు, బయట వర్షం కూడా పడుతుంది. బయట ఒకసారి చూపి,
కదా నాకు డౌట్, వర్షం పడుతుందిలే కదా, అది పడిందా మన కార్లో కూర్చున్నాం, ఏమైనా అవుతుందా నీకు?
బయట చూపిమంటారు జనాలు, బయట ఉంటారు కదా వాళ్ళు ఎట్లుంటారు ఏందని చెప్పి.
జనాలు మెట్రో ఒకటి చూపిస్తా చూడు, బ్రిడ్జ్ కింద ఉంటుంది. అయితే నేను అసలు నీకు ఇంత మంచి పని చేయాలని ఎట్లా, అసలు నువ్వు ఇది కాదు కదా.
ఎందుకు ఎప్పటి నుంచో ఉంది వంశీ.
అంటే ఈ 2-3 రోజుల నుండి మీ ఇంట్లో ఉండట్లేదు కదన్న, మన నాతోనే ఉంటుండగా, అందుకే
చాలా
మంచి అలవాటు.
కొంచెము
ఆలోచించే విధానం వచ్చిందా?
మంచోడయిండు. అదే ఇప్పుడు ఒకవేళ మీ ఇంట్లోనే ఉండుంటే ఇది కూడా జరగకపోయేదేమో.
అయ్యో
ఎందుకంటే మీరు ముగ్గురు దొందు దొందే కదా, నువ్వు, వంశీ, సోను.
అగ మీరు కూడా జాయిన్ అయ్యాడు రవి గారు.
ఎందుకు నేనేం కాదు, ఎవడు రవి గారు కలిపే కలుపుతాను. 16 17 16 17.
రవి ఆడు అండర్ 18 ఆడు, అది అండర్ 18.
పికిలు సెబులు అవులు మనం మొదలు పెడితే పిడత పగులు.
అది చిట్టికి నాకు మస్తు నవ్వు వస్తుంది ఆ టాపిక్ ఒకటి.
ఎట్లా అవుతుంది చిట్టి, 30 పళ్ళు కనిపిస్తుంది చిట్టి.
ఎందుకైనా
మరి నిజమే కదా అది.
హెల్పింగ్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నా చెప్పరా మన
సో గైస్, ఇవి ఎందుకు చేస్తారంటే, చేసి ఎందుకు చూపిస్తామంటే మన వల్ల ఒక 10 మంది అరే
మీరు కూడా నేర్చుకుంటారు,
ఇన్స్పైర్ అవుతారు.
వీళ్ళు చేస్తున్నారు ఇన్స్పైర్ అవ్వాలని మాత్రమే, అంతేగాని మేము చేస్తున్నాం చూపించుకోవాలని కాదు. సో ఎవరో ఒక్కరు ఇన్స్పిరేషన్
ఇన్స్పిరేషన్ అయినా కూడా
ఇగో ఇంగ్లీష్ రాదు కదా, తెలుగులో చెప్పొచ్చు కదా.
మా వాళ్ళు ఒకరు నేర్చుకున్నా,
నేర్చుకున్నా మాకు అది సంతోషమే. మా వాళ్ళు ఒకళ్ళు సేమ్.
ఒకళ్ళకి ఫుడ్ పెట్టినా కూడా మమ్మల్ని చూసి మాకు కూడా సంతోషమే.
సో దాని గురించి మాత్రమే ఇట్లాంటి వీడియోస్ అప్పుడప్పుడు మా టీం వాళ్ళు మంచితనంతో చేస్తాము.
మరి నెక్స్ట్ హెల్పింగ్ వీడియో నువ్వు ఎప్పుడు చేస్తున్నావు అన్న?
నెక్స్ట్ వీడియో నువ్వు చేద్దాం అనుకుంటున్నా ఎప్పుడైనా?
నేను చాలా చేస్తున్నా కానీ నేను పెట్టాను, ఎందుకంటే చిన్న నేను తట్టుకోలేను, ఆ ఒక్క కామెంట్ కూడా నెగిటివ్ నేను తీసుకోలేను. సో అందుకని నేను చూపిస్తలే, కానీ నేను చేస్తున్నా. బయట నాకు చాలా మెసేజెస్ వస్తాయి, అది చేసిన వాళ్ళకి చేసిన నాకు తెలుసు, చేపించుకున్న వాళ్ళకి తెలుసు. సో చేస్తా రేపు నీకు అది కావాలన్నాగా.
నాకు కూడా ఏమైనా చేస్తావా?
9 నెలల కడుపు చేస్తాడు.
సో కావాలంటే ఓకే ఓకే.
ఏ వద్దులే, 9 నెలల కడుపు కావాలంటే.
సో నేను కూడా మీ ముందుకి వీడియోతో వస్తా ఈసారి, హెల్ప్ చేసేటప్పుడు పక్క వీడియో తీస్తా.
చెప్పు నాగమోని ఆఫీషియల్ అని.
ఇట్లా నాగమౌని అఫీషియల్, ఇక నుంచి నాగమౌని అఫీషియల్లో ఎడిటర్ వంశీ నా పేరు ఇన్స్టాగ్రామ్ పేరు వేయకపోతే అని బ్లాక్ చేస్తాం యూట్యూబ్ లోంచి.
కాదు, ఇప్పుడు Jinnuthosonu ఛానల్ ఉందిగా, Jinnuthosonu ఛానల్ అంటే మిస్టర్ స్మార్ట్ సోను, జిన్సిస్ కరియర్ రెండు ఇస్తాడా?
ఛానల్ అది మీ ఇష్టం, అది మీ పర్సనల్.
అవును, ఇది రెండు ఎలా రెండు.
లేదు, జిన్నుతో సోను నాది కాబట్టి నాదే అయ్యిరా, నాదే జిన్సిస్ కరియర్ అయ్యి మిస్టర్ కౌశిక్ అఫీషియల్ కి మిస్టర్ స్మార్ట్ సోను అయ్యి.
ఇది మళ్ళా స్టార్టింగ్ ఇంక మళ్ళా అదేందో
నువ్వు హైలైట్, నువ్వు అంత దాకా ఎందుకు పోతున్నావు? Welcome back to our channel అన్న తర్వాత సార్ గారు లోగో వచ్చి గుస్ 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 గుస్.
అదే చెప్తున్నా చెల్లి, అదే చెప్తున్నా స్టార్టింగ్.
పికిలు సెబులు అవులు మనం
పెడితే విసులు విసులు.
చేసుకోవాలి,
చేపించిండు అంటే మనం బయట
చేపిచ్చిండు.
నువ్వు లిటరల్ గా నమ్ముతున్నా మోసను.
వాళ్ళం కదా చేపించడం మనకి.
డైరెక్ట్ శ్రీనాకు ఫోన్ చేసి తింటా తెలుసా ఈ టాపిక్ మీద.
అది నేను చేసుకోలేదు.
వాడు చేపించిండు. అవునవును, నేను కూడా చేపిస్తా ఆగు రమ్మని.
బ్రో మరి ఇట్లుండొద్దు బ్రో.
చేపించినా పంపు అయిపోతే పడుగు.
గాల్లోకి వెళ్ళి వస్తా నేను.
అబ్బా అట్లా అంటే మరి జిన్నుతో సోనుకి లోగో ఉంది, దానికి వీడియో ఉంది, పెడుతుండేమో అడుగు. ఓన్లీ పేరు పెడతాడు, జూమ్ అని వచ్చి జిన్నుతో సోను అని వస్తుంది.
కానీ అరే నాకు ఒకటైతే పెడతా.
మాకు అది కూడా లేదు, మా ఉత్త పేరు పడుతుంది.
నేను అదే అంటున్నా, ఉత్త పేరే, కానీ ఏదో అందులో పాటలతోనే యాడ్ అయ్యి వస్తుంది అంతే.
వాళ్ళకి ఇచ్చినా పోయిపోతుంది.
వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ తీసుకోరా, ఇంకో రెండు తీసుకో అయిపోతుంది.
ఇది ఇవ్వండి.
ఆయన
ఇక్కడ ఈ వాటర్.
అందరినీ ఆదరించే దయామయి అన్నపూర్ణ నీ.
రారా నాగా.
ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి.
రారా లోపలికి. ఇక్కడ ఇది రాది. చెల్లి
దా జల్దీ రా.
అగా బాబుకి, ఆ బాబుకి
వాటర్ బాటిల్ ఇట్రా ఇట్రా.
ఇట్రా ఇట్రా.
వాటర్ బాటిల్ పట్టుకోరా.
వాటర్ బాటిల్ ఇచ్చి.
వాటర్ బాటిల్ ఇచ్చేయి ప్యాకెట్.
एक पानी का बाटल दे दो। दो लिया, एक पानी का बाटल दे। अब ये दो लिया।
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం.
రే ఇది పట్టుకో.
ఇదిగో వాటర్ వద్దా?
రెక్కలేమో ముక్కలాయే, డొక్కలన్నీ సిక్కిపాయే.
అవి తీసుకోండి రా, అవి ఇంకా తీసుకోండి రా.
అది పాప నడవలేకపోతుంది.
అది మొత్తం తీసుకో, అది మొత్తం ఒకేసారి తీసుకుంటారు.
సో గాయస్ మొత్తానికైతే మేమైతే మాకు దోచిన దాంట్లో, మాకున్న దాంట్లో, నాకున్న పైసల నేనైతే ఇంతమందికి హెల్ప్ చేసిన. సో నాకు ఆ పాపను చూస్తే కూడా చాలా బాధ అనిపిస్తుంది, ఎంతమంది ఆకలితో ఉన్నారు బయట. నిజంగా చెప్తున్నా, ఒక్క మెతుకు వేస్ట్ చేస్తున్నా కానీ దానికి మనకు వాల్యూ ఇప్పుడు తెలియదు. ఏ రోజైతే మనం ఆకలితో ఉంటామో ఆ రోజు అర్థమవుతుంది మనకి ఫుడ్ వాల్యూ. సో నేనైతే ఓపెన్ చెప్తున్నా, ఎవరైనా ఫుడ్ వేస్ట్ చేయాలనుకుంటే డాగ్స్కైనా లేకపోతే ఇక్కడ బయట ఉంటారు వాళ్ళకి ఎవరికైనా ఇచ్చే చాలు, మనం వాళ్ళ కడుపు నింపినట్టు ఉంటుంది. So thank you so much నాకు సపోర్ట్ చేసేటోళ్ళందరికీ. నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా? మీరు ఎవరైనా చెప్పాలనుకుంటారా ఫుడ్ గురించి కానీ ఏదైనా గురించి?
ఫుడ్ వేస్ట్ చేయొద్దు.
మనం చాలా మంది అన్నం తినేటప్పుడు ఎక్కువ పెట్టేసుకుని వేస్ట్ అంటే పడేస్తారు అనమాట. అదే ఫుడ్ లేక చాలా మంది రోడ్డు మీద ఎంత ఇబ్బంది పడతారో కళ్ళతో చూస్తేనే కానీ మీకు అర్థం కాదు. ఒకసారి బయటకు వచ్చి చూడండి, తెలుస్తుంది.
ఒక చిన్న పిల్ల ఆకలికి చేయి ఆపుతుంటే ఎట్లా అనిపిస్తుంది కదా?
భయ్యా
కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా.
భయ్యా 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 అంటుంటే నాకు అమ్మా నా కళ్ళంతా నీళ్ళు వచ్చినాయి పాపం. ఆమె చిన్న ఆమె ఏమంటారు, మేము ఇచ్చిన ఫుడ్ను కూడా మోయలేకపోతుంది, అంత చిన్న పిల్ల ఆమె.
పట్టుకోలేకపో.
సో
కానీ ఆకలి అవుతుంది ఆ పిల్లకి, ఆకలి అంటే ఏందో కూడా తెలుసు చూడు.
అట్లా సో ఫుడ్ ఏం వేస్ట్ చేయకూడదు.
అట్లా వంశీ ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఏ అట్లా నిజంగా వాళ్ళు నాకు తెలిసినంత వరకు అయితే చాలా ఆకలి మీద ఉన్నారు. అందుకే మనం పంచి పెట్టడం ఆలస్యం, వాళ్ళు తినేస్తున్నారు పాపం, అంత ఆకలితో ఉన్నారు వాళ్ళు. సో మీరు కూడా లైక్ ఇప్పుడు మేము చేసిందని కాదు కానీ మీరు కూడా ఎవరన్నా ఇలా కనిపిస్తే రోడ్ సైడ్ వాళ్ళకి ఏదో ఒక పూటకన్నా కడుపు నిండా వాళ్ళకి అది, ఎందుకంటే అదే వాళ్ళకి అది హ్యాపీనెస్ ఇస్తుంది. ఒక పూటకన్నా పెట్టండి ఏదో ఒకటి, వాళ్ళ కడుపు నింపుకొని మన పేరు తలుచుకుంటారు అంతే.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Jinnuthosonu.
అన్న వేస్ట్ చేయొద్దని చెప్పక.
And happy anniversary కన్నా.
Thank you, love you too. So
food waste
నేను లవ్ you చెప్పలేదు,
love you two చెప్పిందా?
చేయొద్దు,
నేను లవ్ you చెప్పలేదు.
love you two ఎందుకు చెప్పినావు? లవ్ you చెప్పు.
సరే సార్, లవ్ you
own చెప్తున్నావు, గోడకి చెప్తున్నావా?
sir, I love you కన్నా.
I love you two నాన్న.
ఫుడ్ వేస్ట్ చేయొద్దు.
కన్నా కన్నా I love you కన్నా.
చెప్పు. I love you two నాన్న.
కన్నా ఎవరిని కన్నావు?
కన్నా ఇగో ఇంతమందిని కన్నా ముద్ద
కన్నానులే.
నాగా నీ ఒకటేసారి కన్నానులే.
సరే బాయ్ గాయ్స్.